గండేపల్లి మండలం సూరంపాలెం ఆదిత్య యూనివర్సిటీలో నిర్వహిస్తున్న యువజనోత్సవాలు మూడవ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా S P Vikrant Patil, chancellor doctor N Sesha Reddy, విశిష్ట అతిథిగా సినీ నటుడు కిరణ్ అబ్బవరం పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపి అందరూ క్షేమంగా ఇంటికి వెళ్లాలని కోరారు. సినీ నటుడు కిరణ్ అబ్బవరం సందడి చేశారు. ఆయన రాకతో విద్యార్థులు ఉత్సాహంగా కేరింతలు కొట్టారు. ఆయన రాకతో ఆదిత్య కలర్స్ కు మెరుపులు అద్దినట్లుగా మరింత కలర్ఫుల్ గా కార్యక్రమం ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా సాగింది. ఆదిత్య క్యాంపస్ కు రావడం తనకు ఎంతో ఇష్టము అని, తన తొలి చిత్రం రాజావారు రాణి గారు షూటింగ్ ఇక్కడే చేయాలనుకున్నాం, కానీ కుదరలేదు. మిమ్మల్ని అందరూ ఈ విధంగా కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు కిరణ్ అబ్బవరం. ఈ కార్యక్రమంలో chancellor doctor N Sesha Reddy, Lakshmirajam, professor chancellor doctor N Satish Reddy, N Shruti Reddy, deputy professor chancellor doctor M Srinivasa Reddy, vice chancellor M B Srinivas, వివిధ కళాశాల ప్రిన్సిపల్, డీన్స్, వివిధ విభాగాధిపతులు, సిబ్బంది అధిక సంఖ్యలో సుమారు యాభై వేల మంది విద్యార్థులు పాల్గొన్నారు.
देखा, पेरिस देखा, लंदन देखा, पेरिस देखा, माइकल देखा, एल्विस देखा, सब देखा मेरी जान। सारे जग में कहीं नहीं है दूसरा हिंदुस्तान, दूसरा हिंदुस्तान, दूसरा हिंदुस्तान।
Get ready, guys. Now I request Women Games Overall Championship this year twenty twenty-five Colors from Aditya University. They are receiving, asset members are receiving that. Get ready, girls and boys who are there. Thank you, thank you very much. Come on, guys. Come on. Now I request Women Games Overall Championship goes to Asset from Aditya. Asset, Aditya College of Engineering and Technology. You rocked it, you nailed it. This evening is all yours. Come on, guys. Give them a big round of applause for the champions of this year, Colors twenty twenty-five. This is all that belongs to Aditya. Congratulations, everybody.
చప్పట్లు కొడదాం. మనం ఆడాలనుకున్నాం కానీ కుదరలేదు, మనం పాడాలనుకున్నాం కానీ కుదరలేదు, కానీ మనతో పాటు ఉండే మన మధ్య ఉండేటువంటి మన మిత్రులందరూ కూడా ఆడారు, పాడారు. చాలా విజేతలు, చాలా మంది విజేతలుగా నిలిచారు. ఈ సాయంత్రం వాళ్ళందరినీ సత్కరించడానికి ఈ వేదిక సిద్ధంగా ఉంది. మీరు సిద్ధంగా ఉన్నారా? Come on, encourage them. చప్పట్లు కొడదాం. And the winning captain is receiving the trophy, the runner-ups in football men from Vignan University, along with the cash prize of ten thousand rupees. Come on, cheer up, guys. Congratulations, and I request the coordinators, sports coordinators, G. Sanjay sir, Doctor Sanjay.
Madam Shruti, Director of Aditya Group of Education Institutions, and today's star, Kiran Abbavaram garu. Wonderful good evening to everyone. So how is the day three? One బాగుందా, టూ బాగుందా, త్రీ బాగుందా? అన్ని బాగున్నాయా? Right, thank you very much for your warm.
అప్పుడు అని చెప్పి మాకు తెలిసిన ఆనందాన్ని రిలేటివ్ని అడిగాను అనమాట. మా రాజావారి రాణి గారి సినిమాని ప్రమోట్ చేసుకోవాలి, ఆ కాలేజ్ పర్మిషన్ ఏమంటే అప్పుడు సంభవం కుదరలేదు. అదే మీరు బాగా చదువుకున్న వాళ్ళు కదా, ఎగ్జామ్స్ రాసుకుంటున్నారు కష్టపడి, నేను వస్తే ఆ టైంలో అది కుదరలేదు. తర్వాత ఆయన చెప్పారనమాట, అరే నువ్వు నువ్వు గోదావరి జిల్లాలకు వెళ్తున్నావా, ఖచ్చితంగా ఆదిత్య కాలేజీకి వెళ్ళాల్సిందే నువ్వు అని చెప్పి. ఆయన గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన డిసిప్లిన్ గురించి నేను విన్నాను. ఈరోజు I'm so happy sir, and thanks for inviting me here, and so it's pleasure for me. And Sesha Reddy sir గురించి చాలాసార్లు మనము ఇన్స్పిరేషన్ ఎక్కడో దూరంగా ఉండే వాళ్ళ గురించి ఆలోచిస్తాం కదా, అరే మనం ఎదగాలి లైఫ్లో ఇన్స్పిరేషన్ అని. మీకైతే ఇదిగో ఎదురుగానే ఉన్నారు ఆయన ఇన్స్పిరేషన్. ఒక్కసారి ఆయన జర్నీని తలుచుకుంటే చాలు, మీరు కూడా ఏదైనా సాధించేయచ్చు అనే ఫీలింగ్ వస్తుంది మీకు. ఒక కుతుకులూరులో ఒక ఊర్లో ఒక ఫార్మర్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక చిన్న ఉద్యోగం నుంచి స్టార్ట్ చేసి ఈరోజు ఇంత సామ్రాజ్యాన్ని, అరే చిన్న విషయం, యాభై వేల మందిని ఇక్కడికి రావడం అంటే అది ఆయన వల్లనే. ఖచ్చితంగా ఇటు చూసినా ఇక్కడ ఉన్నారు, ఇటు చూసినా ఇక్కడ ఉన్నారు, మొత్తం అంతా. ఏంటప్పుడేంటి హీరోనా? Thanks అమ్మా, thanks అమ్మా, అయ్యా ఎంత ఆనందంగా ఉందో మీరు అలా అంటుంటే. అయ్యా కాలేజీలో చదువుకునేటప్పుడు ఒక్క అమ్మాయి అనలేదు నన్ను అలా. అప్పుడు ఇప్పుడు మీరు అందరూ అంటున్నారు, ఎంత సంతోషంగా ఉందో అసలు, వెరీ హ్యాపీ. ఫస్ట్లీ మీ కాలేజ్ గురించి చెప్పాలి. ఆదిత్య కాలేజ్ అంటే ఎంత ఫేమస్ నన్ను అడిగితే నేనే చెప్తాను, కరెక్ట్గా చెప్పగలను.